అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు ఉంటే అసత్యమైన దాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది అసత్యమైనదని చెప్పినారు కదా, ఇది అసత్యం కదా, దీనికి నేను విలువనివ్వలనా అని వస్తుంది. బ్లంట్గా చెప్పమంటారా? నన్ను చెప్పమంటే చెప్తా, మీరు వికారం చెందకుండా ఉండగలుగుతానంటే చెప్తా.
చెప్పండి, చెప్తేనే మాకు అర్థమవుతుంది.
స్త్రీ పురుషులు ఇద్దరున్నారని అనుకోండి. స్త్రీ పురుషులుగా ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ ఈ ఆత్మస్వరూపాన్ని వింటున్నారని అనుకోండి. నాకు ఇక్కడే ఇక్కడే శ్రవణం చేసినటువంటి ఒక వ్యక్తి వచ్చి చెప్పిన మాట చెప్తున్నా నేను. ఇక్కడనే ఒక వ్యక్తి శ్రవణం చేసి ఆయన అనుభవాన్ని చెప్పినాడు. ఏమి చెప్పినాడంటే, ఆయన ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళ భార్య కూడా ఉద్యోగం చేస్తూ ఉంది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉద్యోగము, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ నా క్లాసులకు రాకముందు భార్య భర్త ఇద్దరు బాగా కలిసి ఉండేవాళ్ళట. భార్య క్లాసులకు రాలేదు, భర్త క్లాసులు భర్త క్లాసులకు వచ్చాడు. భర్త క్లాసులకు వస్తే రాను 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 భార్యతో ఏదో మాట్లాడడం వరకు ఉంది కానీ ముందున్నట్లు లేడు, ముందున్నట్లు లేడు. అది భార్య గుర్తిస్తూ వచ్చింది, భార్య గుర్తిస్తూ వచ్చింది. నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయ్యింది, ఈయనలో మార్పు కనిపిస్తూ ఉంది. అంటే ముందు మాదిరి లేడు. ఇప్పుడు ఆమె ఏం చేసింది తెలిసినా, దో నువ్వు ఈ క్లాసు వినడం మానే, ఈ క్లాసులు వినడం మానే అని చెప్పి ఆమె ఆయన్ను క్లాసులు రానియకుండా నిలిపేపిచ్చేసింది. అర్థమవుతుందా? నిలిపేపిచ్చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన ఇప్పుడు భార్య భర్త ఇద్దరు వాళ్ళు ముందులాగా ఉన్నారట అని ఆయన వచ్చి నాకు ఇదే రూములో చెప్పినాడు. ఇప్పుడు నేను ఉన్నాను కదా రూమ్లో, ఇక్కడనే కూర్చొని, స్వామి నేను మీ క్లాసులకు రావాలనుంది నాకు, కానీ నా పరిస్థితి ఇది జరిగింది, నా పరిస్థితి ఇది జరిగింది, ఈ పరిస్థితుల వలన నేను రాలేకపోతున్నాను, నాకు రావాలని లోపల ఉంది కానీ నేను రాలేకపోతున్నాను అన్నాడు.
తేడా ఏమన్నా అర్థమైందా?
అర్థమైంది. భుజం కూడా
అంటే
అర్థమైంది అర్థమైంది స్వామి.
అంటే ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, నువ్వు ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు పెట్టినానని అంటే మార్పు వచ్చేస్తుంది. మార్పు వచ్చేస్తే ఆ మార్పును వేరే వాళ్ళు గుర్తిస్తారు, నీతో పాటుగా ఉండే వాళ్ళు గుర్తిస్తారు. నీతో పాటుగా ఉండే వాళ్ళు గుర్తించి వాళ్ళకు సరిపోయినట్లుగా నువ్వు లేవని నిన్ను ఇబ్బంది పెడతారు. అదే నువ్వు అక్కడ శారీరక విషయాలతో అక్కడ సంబంధం వచ్చింది కాబట్టి అక్కడ వేరే విధంగా అయింది. అదే ధనం విషయంలోనో లేదా వస్తువుల విషయంలోనో ఇంకా వేరే విషయాల్లోనో అని అనుకోండి, అప్పుడేం చేయొచ్చు? వాటన్నిటితో మనం విడిచిపెట్టేసి గమనం వచ్చేసినాం అనుకోండి, అప్పుడు అందరూ వాళ్ళు ఏం చేస్తారు? ధనం విషయంలో నాకు సహకరించట్లేదు అని ఉండిందని అనుకోండి, వాళ్ళకి మన పైన అభిప్రాయం, మనం ధనం వాళ్ళకి ఇచ్చేసినామని అనుకోండి, ఇచ్చే మార్పు వస్తుందిగా. మార్పు వచ్చినప్పుడు ఇచ్చేసినాం. ఇప్పుడు వాళ్ళు ఈ విధంగా మనకు అడ్డంకి చెప్తారా లేకపోతే సపోర్ట్ చేస్తారా?
అర్థంగా చెప్తారు. వాళ్ళు మనకి ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేయరు. ఏం కాదు.
సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్
అంటే మీరు మీకు అర్థం కాలేదు, నాకు అర్థమవుతారు.
లేదు, అర్థం కాదు.
ఆన్లైన్లో తింటూ ఉండేటువంటి శేఖర్ రెడ్డి గారు చెప్పారు సపోర్ట్ చేస్తాడు అని. మీ మీ మీరు ఎదురుగా కూర్చొని కూడా మీకు నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అని అర్థం. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉందండి, మీ దగ్గర డబ్బులు ఉందండి, మీ దగ్గర దాన్ని ఏమంటారు, బీగాలు పెట్టుకో అన్నారండి. బీగాలు మన దగ్గర పెట్టుకో అన్నామండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఏమంటారంటే, పైకి నువ్వు బాగానే ఉండాలి, నువ్వు ఉంటే ఇవన్నీ జరుగుతుంది అని అంటూ ఉంటారండి. కానీ లోపల జరుగుతూ ఉంటాయి ఏంటంటో, లోపల ఏంటంటో జరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు దాన్ని గుర్తించి మనలో మార్పు రావాలి కదా. అక్కడ భార్యతో ఉండడం అనేది మార్పు వచ్చింది, అక్కడ భార్యతో ఉండడం మార్పు వచ్చిందే, కానీ దీంట్లో మార్పు వచ్చిందా? దేంట్లో బీగాలు ఇవ్వడంలో బీగాలు ఇవ్వడంలో మార్పు రాలా, దాంట్లో మాత్రం మార్పు వచ్చింది. అది నిజమైన మార్పు కాదు, నిజమైన మార్పు కాదు. ఎందుకంటే బియ్యం ఉడుకుతుందని అనుకోండి, ఒక మెతుకు ఉడికి ఇంకొక మెతుకు ఉడకన్నా ఉంటుందా?
అన్నీ ఒకటే రకంగా కదా ఉడుకుతాయి. అదేవిధంగానే ఒక విషయంలో మార్పు వచ్చి ఇంకొక విషయంలో మార్పు రాకుండా ఉంటుందా?
అన్నింటిలో రావాలి
అన్నింటిలోనూ మార్పు వస్తుంది. తత్వం అనేది కన్నా తెలిస్తే ఏమవుతుంది?
సార్.
అన్నింటిలో మార్పు వస్తుంది. ఇప్పుడు మార్పు అనేటువంటిది ఎప్పుడైతే రావడం ప్రారంభించిందో అప్పుడు ఏమవుతుంది తెలిసిన, వీడు గుర్తిస్తూ వస్తే ఇది సత్యమైంది కాదు అని గుర్తిస్తూ వస్తే దాన్ని ఏం చేస్తాడు?
అన్నీ వదులుకుంటారు.
దాన్ని విడిచిపెట్టుకునే దానికి ప్రయత్నం చేస్తాడు, దాన్ని పట్టుకునే దానికి ప్రయత్నం చేస్తాడా?
అన్నీ వదులుకుంటారు.
విడిచిపెట్టడానికి ప్రయత్నం
విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు విడిచిపెట్టేదానికి ప్రయత్నం చేస్తే అప్పుడు నీ నీ దగ్గర ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తారా, సపోర్ట్ చేయరా?
చేస్తారు సార్.
నువ్వు విడిచిపెట్టేసినావు అనుకో, ఇప్పుడు వాళ్ళు కోరుకుంటున్నది అదే కదా, ఎన్నాళ్ళైనా నువ్వు ఎందుకురా నాయనా నువ్వు ఇటు పెట్టుకో ఉండవు అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు అనేది ఇప్పుడు నీ మనసులో వచ్చేసింది. ఎందుకని వాడు అంటున్నాడు, నేనేమంటున్నా అంటే అది సత్యం కాదు, నేను విడిచిపెట్టాలని నేను అనుకుంటున్నాను అని నేను అనుకో నేను బాగా గుర్తించి వాని పైన విసుగుతో కాదు, దగ్గరికి పిలిచి భుజం పెట్టుకుని నాయన ఇందా ఈ పని నువ్వు చేసుకో, నువ్వు ఈ పని చేసుకో, నువ్వు ఈ పని చేసుకో, నేను నాకేదో నాకేదో పుణ్యవశాన భగవంతుని యొక్క అనుగ్రహం చేత సత్యమేదో అసత్యమేదో చెప్పేటువంటి మహానుభావుడు ఇక్కడ నాకు దొరికాడు, నేను దీనికి వెళ్తున్నా. నాకు కావాల్సింది ఏంటంటే నేను టయానికి భోజనం చేసుకోవడం, నేను ఏదో ఉండడం, ఇంతవరకు నాకు చాలు. నీ విషయాల్లో నేను జోక్యం చేసుకోను, నువ్వు బాగా ఉండు. నువ్వు ఏదైనా నన్ను అడగగలిగితే నేను నీకేదైనా మాట సహాయం చేస్తాను. ఏమంటే శ్రీకృష్ణ పరమాత్మ మాట సహాయం చేస్తానన్నాడా, యుద్ధం చేస్తానన్నాడా? మాట సహాయం చేస్తానన్నాడు.
మాట సహాయం.
అదేవిధంగా నీ ఇక్కడ కూడా నేను నీకు మాట సహాయం చేస్తాను, అంతవరకే. నేను మాట సహాయం మాత్రమే చేస్తాను అని చెప్పి నువ్వు అక్కడే ఉండు. దాన్ని విడిచిపెట్టేదానికి నీకు ఇంక వేరే సౌకర్యం లేదు కాబట్టి అక్కడే ఉండు. నిన్నే చెప్పినాం, దేని మీద కూర్చున్నట్లుంటావు?
మూలము.
ముండ్ల మీద కూర్చున్నట్లుంటావు, ముండ్ల మీద కూర్చున్నట్లుగా ఉంటావు. అవకాశం దొరికితే దాటుకుంటాం. అంటే దాటుకునే దానికి నేను రెడీగా ఉన్నాను అనేది నీ మనస్సులో. వేరే నేను వేరే ఉండేదానికి లేదు కాబట్టి నేను ఇక్కడున్నాను, సరే ఎక్కడో ఒక జాగాలో ఉండాలి కాబట్టి ఉంటున్నాను అనే దృష్టిలో ఉన్నామనుకోండి, ఇదేమవుతుంది అప్పుడు? ఇది అక్కడొక కాలు ఇక్కడొక కాలు ఉండడం. అర్థమవుతుందా? ఇప్పుడు ఉన్నారేమో లెక్కేసుకోండి. కిం ఉత్తమం, ఏది ఉత్తమమైనది? ఏది ఉత్తమమైనది అంటే సచ్చరితం. సత్చరితం, సత్ చరితం, సచ్చరితం అంటే సతును గురించి చరించుట. సత్, సత్తును గురించి, సత్తును గురించి అంటే సత్తు వస్తువుల్ని కాదు, మళ్ళీ అట్లా రావద్దండి. సత్తు పోకులు ఉంటాయి చూడండి, దాని గురించి కాదు చెప్తాండి తేడా. సత్, సత్ అంటే సత్యమైనది. శరీరము సత్యమైనది కాదు, ఆత్మ సత్యమైనది. అర్థమవుతుందా? శరీరము అసత్యమైనది, అశాశ్వతమైనది నేను చెప్పట్లేదు. నేను ఇక్కడ నేను అట్లా చెప్పట్లా. సత్యమైనది కాదు, సత్యమైనది కాని దానిని సత్యమని అనుకుంటున్నావు. సినిమాలో కనిపిస్తున్నటువంటి బొమ్మలు కనిపించేటప్పుడు సత్యమా కాదా? టీవీలో బొమ్మలు కనిపించే సత్యం కాదా?
చూస్తున్నాం.
చూసే వరకు తెలుస్తుంది సార్. స్క్రీన్
మరి అదే చెప్తా ఉండేదయ్యా. ఏ ఇందెందు ఇట్లా అంటావే,
కాదు సార్, కాదు చెప్తున్నాను సార్.
అది కాదని ఎట్లా చెప్తావు? కనిపిస్తున్నాయి లేదా అప్పుడు అక్కడ బొమ్మలు సత్యం కాదా? అప్పుడు బొమ్మలు సత్యం అక్కడ చూస్తున్నావు. తెరపైన కనిపిస్తున్నటువంటి బొమ్మలు లాంటివి అని గుర్తిస్తే అప్పుడు దానికి ఏమైపోతుంది? ఇవి సత్యము కాదు అని తెలుస్తుంది. ఈ శరీరము సత్యము కాదు అని ఎప్పుడు మనకు తెలుస్తుందో అప్పుడు మన మన ప్రవర్తన మారిపోతుంది. అప్పుడు మారుతుంది ప్రవర్తన. అలా అలా మనం గుర్తించకుండా అలా మనము గుర్తించకుండా శరీరము విషయాలు సత్యమని నువ్వు ఎంతవరకు పట్టుకున్నా ఎంతవరకు పట్టుకున్నా. ఇప్పుడు పంది పంది తెలుసు కదా, పంది. పందిని ఏం చేసినామంటే పన్నీరు ఉండేటువంటి ఒక దాన్ని ఏమంటారు,
కొలను కొలను కొలను
పన్నీరు ఉండేటువంటి ఒక కొలంలో దాన్ని ముంచినాం. పక్కలోనే బురద గుంట ఒకటి ఉంది, పక్కలో బురద గుంట ఉంటుంది. అది పన్నీరులో ఉంటుందా బురద గుంటలో ఉంటుందా మీరు చెప్పండి.
బురదగుంతలోనే ఉంటుంది.
మనమేమో దాన్ని తీసుకొని పోయి ఎక్కడ పెట్టినాం? పన్నీరులో పెట్టినాం.
పన్నీరు
పన్నీరులో పెడితే ఎట్లుంటుందండి వాసన?
సరిపోదు.
బ్రహ్మాండంగా ఉంటుంది. ఉండొచ్చు కదా అది పన్నీరులో. ఉంటుందా? ఎందుకు ఉండదు? నేను ఇంక దీనికంటే ఇంక ఉదాహరణలు ఇంక ఎట్లా చెప్పగలను? ఎందుకు ఉండదు?
దాని అలవాటు అది.
దానికి అదే కావాలి. పన్నీరుని గురించి దానికి తెలియదు, పన్నీరుని గురించి దానికి తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వీడు శరీరము శరీరము సత్యం అనుకుంటూ శారీర విషయాల్లో ఉన్నాడా, లేకపోతే సత్యమైన విషయాల గురించి చెప్తూ ఉంటే సత్యమైన విషయాల గురించి ఇటువైపు కాలు అటువైపు కాలు అన్న పెట్టినాడా? మీ మీరే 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 దాన్ని ఏం చేయాలి ఇప్పుడు? నిర్ణయం ఎవరు చేసుకోవాలి? ఎవడికి వాడే చేసుకోవాలి.
ఎవరికి వారే.
నేను చెప్పేది కాదు, నాకు నేనే చేసుకున్నా. నాకు నేనే ఈ ఈ పదహైదు రోజులు నేను వెళ్ళొచ్చాను కదా, పదహైదు రోజులు వెళ్ళి వచ్చినప్పుడు పదహైదు రోజులు నాకు ఏమి పెద్ద ఇబ్బంది కలగల. పదహైదు రోజులు నాకు ఇబ్బంది కలగలేదు, కరెక్ట్గా చెప్తున్నా. ట్రైన్లో వచ్చేటప్పుడు మాత్రం నాకు ఇబ్బంది కలిగింది. ట్రైన్లో వచ్చేటప్పుడు మాత్రం నేను ఇబ్బంది పడినాను. అప్పుడు గుర్తించిన నేను నా శారీరక స్థితి, నా మానస్ నా మానసిక స్థితి ఎలా ఉందనేది. ఓహో, పదహైదు రోజులు వికారము చెందనటువంటిది ఈ రోజు మాత్రం వికారము చెందిందే ఎందుకు అంటే శరీరము మనస్సు అనేటువంటివి ఎలా ఉన్నాయి? నేను నిజమైన సన్యాసిని అయితే పదహైదు రోజులు ఉన్నట్లే కదా ఇప్పుడు కూడా ఉండాలా, ఎందుకు ఉండలేకపోతున్నాను? ఒకడు గురక పెడుతున్నాడండి పైన, గురక పెడుతున్నాడు. వాడు గురక పెడతాడు ఎట్లుంది తెలిసినా, నీ దగ్గర పంపు కొడుతున్నట్లుంది, పంపు కొడుతున్నట్లు వాడు వాడు పెడతా అంటే గురక కూడా ఆ భోగిలు పడుకో ఉండే వాళ్ళందరూ ఏమంటారంటే, రే నాయన పక్కకన్నా తిరిగి పడుకోరా నాయన అని కూడా అంటా ఉంటారు. పక్కకైనా తిరుక్కోరా. నాకు అసలు నిద్ర రాలా.
అతను రానంత వరకు నిద్రపోయినా. తొమ్మిది గంటలకు ట్రైన్ ఎక్కేసినాను. తొమ్మిది ఇరవైకంతా కూడా నేనేదో కొద్దిగా తెచ్చుకోన్నాను, టిఫిన్ తెచ్చుకుంటే ఆ టిఫిన్ చేసేసినాను, పడుకుండేసాను. తొమ్మిది నలభైకి ట్రైన్ బయలుదేరింది. పది గంటల వరకు నిద్రపోయినా. తొమ్మిది నలభైకి పడుకున్నా, తొమ్మిదిన్నరకు ఏమో పడుకున్నాను. తొమ్మిది నలభైకి స్టార్ట్ అయింది ట్రైన్, గుర్తించినాను, పడుకున్నా, నిద్రపోయినా. పది గంటలయింది. ఇతను నా నా పైన ఉండే బర్త్ పైన అతను పడుకున్నాడు. అయిపోయింది. అతను ఒక పది నిమిషాల్లో నిద్రపోయినట్లుగా ఉన్నాడు. మొదలు పెట్టినాడంటే గుర్రక ఎట్లొస్తుందని అంటే అందరూ ఒకటి. పక్కలో ఇంకా వేరే మనుషులను చూసినా నేను, వేరే మనుషులు, ఆ మనుషుల యొక్క పరిస్థితులను గమనించిన, ఈ పక్కలో ఉండే మనుషులను, ఆ పైన ఉండే గురకను, వీటికి నేను వికారము చెందినాను. అంటే నేను సన్యాసిని ఆ సమయములో కాలేకపోయినాను. నిజం చెప్తున్నా, నేను సన్యాసిని కాదు ఆ సమయంలో. ఈ పదహైదు రోజులు సన్యాసినే, కానీ ఈ ఈ ఐదు గంటల ప్రయాణం అన్నదే, ఈ ఐదు గంటల ప్రయాణము నేను సన్యాసిని కాలేకపోయినాను. దాని ప్రభావం మళ్ళా నా మీద ఆ రోజు రాత్రంతా పడినది. అందుకనే మీరు మీరు వచ్చి చూసుకొని పోతూ ఉంటే కూడా నేను నిద్రపోతున్నా నిద్రపోతున్నా ఎవరెవరు వచ్చినారు ఏంటనే విషయం అయితే నేను గమనిస్తున్నా, నాకు తెలుస్తుంది, కానీ నేను లేవలేకపోతున్నా. అందుకనే నేను మీకు చెప్పిన, నేను పదహారో తారీఖు ఉదయం క్లాస్ ఉండదు, సాయంకాలం క్లాస్ ఉంటుందని ముందే చెప్పినా. నేను చెప్పినానా లేదా? ఎందుకంటే ఏమవుతుందో ఏమో అనే దృష్టితో చెప్పినాను. కానీ ఆ ఒక్క నైట్ నన్ను ఇబ్బంది పెట్టింది. అంటే నేను సన్యాసిగా ఉండలేకపోయినాను. నేను గుర్తిస్తున్నానుగా, నా పరిస్థితి నేను గుర్తిస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా ఏం చేయాలి, గుర్తించండి. అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. కాబట్టి సచ్చరితం, ఇక్కడేమిటి కిం ఉత్తమం అంటే సచ్చరితం, సతును గురించి చరించుట. సత్, సత్ అంటే ఉన్నది. ఏది సత్యమైనదో అది ఉన్నది. అదే అందుకే మనం ధ్యానంలో కూడా ఏమన్నాం, ధ్యానంలో చెప్పినాను కదా, అంటే ఏది సహజముగా ఉన్నదో, ఏది సహజంగా ఉన్నదో మనసుతో గుర్తించేది కాదు. మనసుతో గుర్తించేదంతా ఏమిటి? అసత్యం. సింపుల్గా అర్థం చేసుకోండి. మనసుతో గుర్తించేది అసత్యం. అసత్యం అని దానికి విలువనివ్వద్దు. విలువని ఇవ్వకుండా పోతే ఏమవుతుంది? అది దాని విలువ తగ్గిపోతుంది, నిన్ను బాధించడం క్రమంగా తగ్గుతూ వస్తుంది. నువ్వు విలువనిస్తున్నావు కాబట్టి దాని విలువ పెరుగుతూ ఉంది, అది నిన్ను బాధిస్తూ ఉంది. నేనైతే నేనైతే క్లారిటీగా ఉన్నా, నేనైతే కరెక్ట్గా చెప్తున్నా. పట్టుకోవాల్సింది, దాన్ని తెలుసుకోవాల్సింది మీరు పట్టుకొని మీరు తెలుసుకుంటే, మీరు ఆచరిస్తే మీకు కూడా అనుభవం అవుతుంది, అది అనుభవం అవుతుంది. అయ్యే నేను ఇప్పుడు మీరేమండి, మీరు సన్యాసులండి, మీకు కావాల్సినటువంటి భిక్ష అంతా వాళ్ళు ఏదో ఏర్పాటు చేశారండి, కావాల్సిన దానికి ఉండేదానికి ఇచ్చారండి, కాబట్టి మీరు ఏమైనా మాట్లాడతారండి అని మీరు అనొచ్చు. అయ్యా భార్య, పిల్లలు, బంధువులు అందరూ ఉన్నా కూడా నీ వలన వాళ్ళు ఉన్నారా చూసుకో. కరెక్ట్గా ఒక ఉదాహరణ చెప్తా, కరెక్ట్గా ఒక ఉదాహరణ చెప్తా. స్వామీజీ ఉన్నారా? స్వామీజీ స్వామీజీ వారి తండ్రి గారు, స్వామీజీ వారి తండ్రి గారు స్వామీజీకి నువ్వు ఇలా చదువుకో, ఇది చదువు అని కండిషన్స్ పెట్టలేదు. నువ్వు ఇలాగే ఉండాలయ్యా, నువ్వు ఇలాగే చేయాలయ్యా అని చెప్పలేదు అని స్వామీజీనే చెప్పారు. ఏదైనా ఆడుకుంటా అంటే, నాయనా ఇది ఆడుకునే సమయం కాదు నాయనా అని అంటారట. అంటే ఏంటి, ఆ సమయంలో నువ్వు వచ్చి ఇంకా సంధ్యావందనం చేయవయ్యా అని. అప్పుడు స్వామీజీ వచ్చేసి సంధ్యావందనం చేసుకుంటేవారట. సంధ్యావందనం చేసుకుంటూ ఉంటే కూడా ఆటల పైన ఉంటుంది కదా, తొందరగా సంధ్యావందనం చేసేసి వెంటనే వెళ్ళిపోయేవాడట. వెళ్ళిపోతే ఏమనేవారు కాదట వారి తండ్రి గారు, ఏమనేవారు కాదు. ఎందుకు? సంధ్యావందనం చేసేసాడు, చేయాల్సిన పని చేసేసాడు, పోయాడు. ఓ నాకేమర్థం, ఎక్కడ కానీ నువ్వు ఇలాగే ఉండాలి, ఇలాగే చెయ్యాలి అనేటువంటి రిస్ట్రిక్షన్స్ ఎక్కడ పెట్టలేదు. ఐదవ తరగతి అయిందంట. ఐదవ తరగతి అయిన తర్వాత హాలిడేస్ వస్తాయి కదా, ఐదో తరగతి తర్వాత హాలిడేస్ వస్తాయి కదా, ఆ హాలిడేస్ వచ్చినప్పుడు శబ్దమంజరి బుక్ ఒకటి ఇచ్చి, నాయనా దీన్ని నువ్వు చదువు అని అన్నారట స్వామి తండ్రి గారు. ఆ హాలిడేస్ అయిపోయే లోపల శబ్దమంజరి అయిపోయిందట, చదివేశాడట స్వామి. చదివేసి కంఠపాఠం చేసేసాడు ఐదో తరగతి. నెక్స్ట్ మళ్ళీ నాన్న ఇదంతా అయిపోయింది రెండు నెలల్లో, ఇదంతా అయిపోయింది, ఈ బుక్ అంతా చదివేసినాను, ఇదంతా వచ్చేసింది అంటే సరే. అప్పుడు ధాతు మంజరి అదొక బుక్ ఇచ్చారట, ధాతు చంద్రిక అని ఒకటి ఉంది, అదొకటి ఇచ్చారట. ఇది ఇట్లా చదువు అట్లా చదువు అని ఏం లేదు, అదొక రెండు నెలల్లో దాన్ని పూర్తి చేశారట స్వామి. చూడండి ఎట్లా ఉందో. స్వామీజీ చెప్పారు, క్లాసులో చెప్పినారు ఇదంతా. ఎక్కడ కానీ ఏ విధంగా కానీ నువ్వు ఇది చదువుకో అది చదువుకో అని చెప్పింది లేదు. తర్వాత గురువులు ఉంటారు కదా, ఆ గురువుల దగ్గర వెళ్ళి అంతా చదువుకున్నారు. కానీ రాను పెరుగుతూ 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 ఉంటే తండ్రి యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఆ తర్వాత తండ్రి గారి వద్దనే అద్వైత వేదాంతమును తండ్రి గారి వద్ద అధ్యయనం చేశారట. వారు గుర్తించి వాళ్ళ నాయన రే ఇట్రా నీకు నేను ఇది చెప్తానని చెప్పలేదట స్వామి. వీరు గుర్తించి మా తండ్రి గారు అద్వైత వేదాంతమునందు దిట్ట అని గుర్తించి, తను గుర్తించి తను వెళ్ళి అడిగితే చెప్పినారట. అట్లా తండ్రి గారి వద్ద అద్వైత వేదాంతాన్ని అధ్యయనం చేసి తెలుసుకున్నారు. తరువాత వారి కుమారుడు, స్వామివారికి ఒక కుమారుడు ఉన్నారు, అంటే దీక్ష తీసుకోకముందు. ఆ కుమారుడు కూడా సేమ్ అంతే. వీరు కూడా నువ్వు ఏం చదువుతావో, ఎట్లా చదువుకుంటావో, ఎలా ఉంటావో అది నీ ఇష్టం. ఎవరెవరి కర్మ ఎలా ఉంటే అది కదా నడిపిస్తుంది. వాళ్ళ కర్మ నడిపిస్తుందా లేదా నువ్వు నడిపిస్తున్నావా? వాళ్ళ కర్మ నడిపిస్తుందని అని నువ్వు ఉండగలిగితే వాళ్ళ గురించి నువ్వు పట్టించుకుంటావా? నువ్వేం చేస్తావు? నిన్ను అడిగితే నువ్వు ఏదైనా సహాయం చేయగలుగుతావు. అర్థమవుతుందా? ఇది సచ్చరితం. సచ్చరితం దీంట్లో ఇక్కడ నేను ఇంకా సచ్చరితం గురించి నేను చెప్పాల్సి ఉంది. ఈ సచ్చరితం అనేటువంటిది వ్యవహారం చేయుట ఎట్లా అనేటువంటి దాన్ని కొద్దిగా విశదీకరించి చెప్తాను. దాన్ని ఈరోజు పూర్తి చేయాలని అనుకున్నాను, కానీ కొద్దిగా వివరంగా ఇక్కడ మనం వివ అంటే నేను అనుకునేది ఒకటి ఉంటుంది, తర్వాత ఇక్కడికి వచ్చి చెప్పేటప్పటికి ఏమవుతుందంటే బాగా వివరంగా చెప్పాలనేటువంటి ఆ భావనతో ఇక్కడ నేను విశదీకరిస్తూ ఉన్నాను. మీకు మీకు బాగానే ఉందా లేదా సింపుల్గా చెప్పమంటారా?
అర్థమయ్యేవారు.
బాగుంది
ఏం శేఖర్ రెడ్డి గారు
బాగుంది
ఇట్లా చెప్పమంటారా?
ఇట్లే చెప్పండి.
ఇంకోటి చెప్తానండి. నాకు దీక్ష తీసుకోకముందు ఒక అతను బావమర్ది, ఆయన ప్రతిరోజు క్లాస్కి వచ్చేవాడు. దీక్ష తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది అన్నప్పటి నుంచి క్లాస్కి రావడం మానేశాడు.
నాగరాజు
క్లాస్కి రావట్లే. నేను రా అని చెప్పి నేను పిలవాల. గ్రూప్లో నుంచి కూడా ఈ మధ్యలో తీసేసిన నేను గ్రూప్లో నుంచి కూడా ఈ మధ్యలో తీసేసిన. ఎందుకంటే ఎవరైనా కానీ ఎంతవరకు ప్రాధాన్యం ఇవ్వాలనో వాళ్ళకి అంతవరకే ప్రాధాన్యం, అంతే. దాని గురించి పట్టించుకుంటూ పోతే ఇబ్బంది పడేది మనమే. నేను ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలన్నా, నన్ను నేను ఉద్ధరించుకోవాలన్నా, లేదా వేరే వాళ్ళని ఉద్ధరించాలన్నా అంటే
ఎవరికి వాళ్ళు తెలుసు,
నన్ను నేను తెలుసుకుని నేను ఉద్ధరింపబడాలి కానీ వేరే వాళ్ళని నేనేం ఉద్ధరించేది? ఇక్కడ ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఉండే వాళ్ళు ఏంటంటే ఇక్కడ క్లాస్ జరుగుతా అంటే ఈ క్లాస్ జరిగే టైంలో వాళ్ళు వేరే ఏందో చెప్తుంటారంట. అక్కడ ఇక్కడ క్లాస్ జరుగుతుంది కదా, ఈ క్లాస్ జరిగే టైంలో వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తారంట, అందుకని వాళ్ళు క్లాస్కి రావట్లేదంట. వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి తెలిసిండేది ఏమీ లేదు. వాళ్ళకి తెలిసిండేది ఏమీ లేకపోయినా వీళ్ళు ఏమో చెప్తారంట. వీళ్ళు ఏం చెప్తారు వేరే వాళ్ళకి చెప్పండి? తెలిస్తే చెప్తారా, తెలియకుండా చెప్తారా?
తెలిస్తేనే చెప్పాల.
కానీ వీళ్ళేమనుకుంటున్నారు ఇప్పుడు, మాకు తెలుసని మేము వేరే వాళ్ళకి చెప్తున్నామని అంటున్నారు వీళ్ళు. అంటే ఇప్పుడు వాళ్ళకి తెలిసిండేది ఏంది?
ప్రపంచం గురించి తెలిసిందంటే.
చెప్పేది కూడా ప్రపంచం గురించే ఉంటుంది. కాబట్టి మనం దాన్ని గుర్తించాలి. అందుకే సత్ చరితం, సచ్చరితం ఏమండి. సరే, ఇక్కడ నిలుపుతాను. రేపు మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. ఓ ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం
హరి ఓం సార్.
ఓం.